హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. So welcome back to another study vlog. And చాలా రోజుల నుంచి చాలా వ్లాగ్స్ అయితే స్కిప్ అవుతున్నాయి. అంటే ఎవ్రీ డే పెడదాం అనుకున్నాను. బట్ అది ఇట్లా కుదరట్లేదు కాబట్టి ఇప్పటి నుంచి ఆల్టర్నేట్ డేస్లో అయితే వీడియోస్ రాబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా let's start our study vlog. Started my day with this jowar upma. అంటే మా మమ్మీ కొత్తగా డిఫరెంట్గా ఏదో ట్రై చేసింది. జొన్నల ఉప్మా అనమాట ఇది. ఇది చాలా హెల్దీ అండ్ టేస్ట్ వైజ్ కూడా బాగానే ఉంటుంది. అంటే అంత బ్యాడ్గా ఉండదు. ఉప్మా కంటే కొంచెం. మీన్ వైల్ ఈరోజు ఒక పెద్ద క్లాస్ విందామని చెప్పి తెలంగాణ మూమెంట్ crash course ఉంటాయి కదా, అవి చూస్తున్నాను. అంటే ఏమైనా పాయింట్స్ మిస్ అవుతున్నాయా అని చూసిన తర్వాత అర్థమైంది ఏంటి అంటే, అసలు ఒక్క పాయింట్ కూడా దాంట్లో నేను ఇంకా చదవలేదని అర్థమైంది. So still a lot of syllabus ఇంకా అలాగే ఉంది అని అర్థమైంది. స్టిల్ ప్లాన్ ప్రకారం, ఆర్డర్ ప్రకారం వెళ్ళడమే బెటర్ అని నేను అనుకుంటున్నాను. crash course బాగానే ఉంటుంది, ఓకే. బట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. బట్ ఈ టోన్ అకాడమీ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో క్రాష్ కోర్స్‌లు, అవి చాలా బాగున్నాయి. ఎవరికైతే ఈజీగా తొందరగా అయిపోవాలి నా చాప్టర్స్ అనుకుంటే గనక చూడొచ్చు వీళ్ళది. ఎక్స్‌ప్లనేషన్ వైస్ మాత్రం చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు సురేష్ సార్ గారు. సో మీరు చెక్ చేయొచ్చు ఒకసారి. అలా చూస్తున్న బ్రేక్‌ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను. సో ఇంకా క్లాస్ నోట్స్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేద్దాం. అంటే క్లాస్ వినడమే కాదు, వింటూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే కూడా బెటర్, షార్ట్ నోట్స్ లాగా. తర్వాత ఫ్యూచర్‌లో మనకు రివిజన్‌కి హెల్ప్ అవుతది. క్లాస్ మొత్తం 6 hours 50 minutes something ఉంది. అంటే అప్రాక్స్‌గా 7 అవర్స్ ఉంది. బట్ 7 అవర్స్ క్లాస్ ఒకే రోజులో చదివితే మన బుర్రకెక్కదు. ఎందుకంటే అంత లోడ్ తీసుకోవడం మంచిది కూడా కాదు. సో హాఫ్ క్లాస్ మాత్రమే అయిపోగొట్టాను. యాక్చువల్‌గా మొత్తం అయిపోగొడదాం అనుకున్నాను. బట్ 3 అవర్స్ అయిపోయిన తర్వాత I was like వద్దు, ఇంతకంటే ఎక్కువ ఫీడ్ చేస్తే మళ్ళీ అర్థం కాదు. మళ్ళీ అంటే అర్థం కాదని కాదు, గుర్తుండదని చెప్పేసి ఇక అక్కడికి ఆపేసి నెక్స్ట్ డే చూద్దాంలే అని ఒక 3 అవర్స్ క్లాస్ అయితే విన్నాను. ఆ తర్వాత స్టాప్ చేసి వేరే సబ్జెక్ట్‌కెళ్ళాననమాట. So this is how I prepared my notes. ఈ 3 అవర్స్ క్లాస్ కంప్లీట్ చేయడానికి నాకు అప్రాక్స్‌గా 5 to 6 hours పట్టింది. అంటే చాలా టైం పడుతది. ఎందుకంటే రివిజన్ చేసుకుంటూ మళ్ళీ మనం నోట్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కాబట్టి చాలా టైమే పట్టింది నాకు. క్లాస్ వినగానే కొంచెం ఆకలేసి ఇంకా స్టార్ట్ చేశాననమాట. నా లంచ్ వచ్చేసి పప్పుచారు విత్ అన్నం అండ్ టొమాటో చట్నీ. నెక్స్ట్ స్లాట్ వచ్చేసి ఏమీ లేదు. అంటే ఫస్ట్ తెలంగాణ మూమెంట్ అయిపోయిన తర్వాత వాటెవర్ ఏదైతే మిగిలిపోయి ఉందో దాన్ని కంప్లీట్ చేద్దామని నేను అనుకున్నాను. కాబట్టి హిస్టరీ ఆఫ్ తెలంగాణని చూస్ చేసుకున్నాను నెక్స్ట్ చదవడానికి. ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ ఏదైతే ఉందో అది చూద్దామని అలా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇప్పుడు హిస్టరీ ఆఫ్ తెలంగాణ స్టార్ట్ చేద్దాం. Let's go. Before that నా తెలంగాణ మూమెంట్ నోట్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ అన్ని పేపర్స్ అయిపోయాయి నోట్స్‌ది. ఇంకా జస్ట్ ఒక 20 పేపర్స్ ఉంటాయేమో అంతే. ఇంత రాసానా నేను అని నేనే షాక్ అవుతున్నాను. చాలా రోజుల తర్వాత క్వెషన్స్ ఆఫ్ the day అయితే ఇవ్వబోతున్నాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్‌లో మీకు క్వెషన్స్ ఆఫ్ the day అయితే పెడతాను. Here I am done with the first slot. So second స్లాట్‌కెళ్ళిపోదాం అని చెప్తున్నాను. సో సెకండ్ స్లాట్‌కెళ్దాం పదండి.
నా సెకండ్ స్లాట్ వచ్చేసి history of Telangana and culture. So, దీంట్లో చాప్టర్ 1 అయితే నాది లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు, అయిపోయింది. సో, ఇప్పుడు రైట్ now chapter 2 అయితే స్టార్ట్ చేశాను. ఈరోజైతే ఒక 2-3 పేజెస్ అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఎక్కువ లోడ్ తీసుకోవాలని లేదు. సండే కాబట్టి సండే కొంచెం చిల్ ఉంటేనే బెటర్. సో, అప్పుడప్పుడన్నా గ్యాప్ ఇవ్వడం చాలా మంచిది కాబట్టి సో, ఇవాళ ఓన్లీ 2-3 పేజెస్‌కి మాత్రమే పరిమితం అవుతున్నాను. సో, ఆఫ్టర్ that ఇది అయిపోయిన తర్వాత కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేయాలి. సో, ఇదైతే స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్‌కి ఒక సెపరేట్ నోట్స్, లేకపోతే 2 సబ్జెక్ట్స్ కలిపి, అంటే 2 టాపిక్స్ సబ్ సబ్జెక్ట్స్ ఉంటాయి గదా! దాంట్లో 2 టాపిక్స్ కలిపి ఒక నోట్స్ లాగా చాలా నోట్స్‌లయితే పెట్టుకున్నాను. ఎందుకంటే దేనికి అది సెపరేట్‌గా ఉంటేనే మనకి చదివేటప్పుడు ఈజీగా ఉంటది కాబట్టి. సో, ఫస్ట్ వాళ్ళ వంశం గురించి రాస్తున్నాను మొత్తం. ఆ సామ్రాజ్యంలో ఎంతమందున్నారు? ఎవరు గొప్పవారు? వాళ్ళ కాలం నాటి విదేశీ యాత్రికుడెవరు? అలాగే శాసనాలు ఏ భాషలో రాసారు వాళ్ళు? ఇవన్నీ వీటి గురించయితే. సో, నేను వాడుతున్న బుక్ గురించి గూడా చెప్తాను. ఈ బుక్ వచ్చేసి రఘు దేపక్క వాళ్ళది. అండ్ బుక్కు చాలా బావుంది. అంటే ఫస్ట్ పేజ్‌లో మనకి డీటెయిల్ ఆ సామ్రాజ్యం గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, ఆ తర్వాత అండ్ పేపర్ క్వాలిటీ బావుంది. అంటే పేపర్ చూడగానే ఏదో శాసనాలు ఓపెన్ చేసినట్టు చాలా ప్రింటింగ్ వైస్ చాలా బాగా నచ్చింది. అంటే చదవాలని ఇంట్రెస్ట్ వస్తుంటదనమాట దాన్ని చూస్తే. ఏదో పురాతన గ్రంథంలాగా కనిపిస్తది. అండ్ దాంట్లో కంటెంట్ కూడా చాలా బావుంది. Here I am having green tea. ఎందుకంటే కొంచెం హెడేక్ వస్తుందని చెప్పేసి గ్రీన్ టీ అయితే పట్టుకున్నాను. గ్రీన్ టీ తాగేసి మళ్ళీ క్లాస్ అయితే స్టార్ట్ చేద్దాం. Let's go! So, finally done with my second slot. Second slot అయిపోగానే చాలా బర్డెన్ తగ్గిపోయినట్టు అనిపించింది నాకు. ఒక 2-3 పేజెస్ అయితే కంప్లీట్ చేశాను. Then ఇప్పుడు కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేద్దాం. సో, మంత్లీ కరెంట్ అఫైర్స్ చూస్తున్నాను. జనవరి 2025. సో, నేను కరెంట్ అఫైర్స్ అయితే పర్టిక్యులర్ ఛానెల్ అని కాకుండా అన్నీ కవర్ చేస్తాను. అంటే సెర్చ్ చేసి దేంట్లో బాగా ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే అది ఫాలో అయిపోతాను. అది బ్యాంక్‌కి సంబంధించిన ఛానెల్స్ కావచ్చు, గ్రూప్స్‌కి సంబంధించిన ఛానెల్ కావచ్చు, యూపీఎస్‌సికి సంబంధించిన ఛానెల్ కావచ్చు. నాకు ఏ ఛానెల్ నచ్చితే ఆ ఛానెల్‌లో అయితే వాచ్ చేస్తూనే ఉంటాననమాట. సో, జనవరి 2025 మంత్లీ మ్యాగజైన్ మొత్తం ఒకేసారి కంప్లీట్ చేద్దామని చెప్పి కూర్చున్నాను. ఇదొచ్చేసి 1 అవర్ ప్లస్సే ఉంది టైం. ఇంకిది కంప్లీట్ చేస్తే ఈరోజు మన స్లాట్స్ అన్నీ అయిపోతాయి. So, as soon as possible complete చేసైతే పడుకుందాం ఇంకా. ఎందుకో తెలీదు, ఒకసారి నా నోట్స్ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను మీ అందరికీ. సో, ఇవన్నీ నా నోట్ బుక్స్ అనమాట. నేను రాసుకున్న నోట్ బుక్స్. మొత్తం ఒక 10 ఉంటాయి. 10లో మళ్ళీ 2, 2, 3, 3 సబ్జెక్ట్స్ కూడా పెట్టాను. అంటే సరిపోక. సో, 10 బుక్స్ అవి కూడా ఆల్మోస్ట్ అన్నీ ఒక 25% అయిపోయి, కొన్ని 90% అయిపోయిన బుక్స్ కూడా ఉన్నాయి. క్వెషన్స్ ఆఫ్ the day వచ్చేసి తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ప్రచురించిన పత్రిక పేరేమిటి?
సెకండ్ క్వెషన్ వచ్చి ఉర్దూ మాధ్యమం ద్వారా బోధన చేపట్టడానికి ఏర్పాటు చేసిన భారతదేశపు మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఏది? థర్డ్ క్వెషన్ వచ్చేసి సుపరిచిత గానం బండెనుక బండు కట్టి రచయిత ఎవరు? అండ్ ఫోర్త్ క్వెషన్ వచ్చేసి తెలంగాణ ఉద్యమంలో భాగంగా సడక్ బంద్ కార్యక్రమాన్ని ఏ రోజున నిర్వహించారు? అండ్ ఫిఫ్త్ క్వెషన్ వచ్చేసి వీరముష్టిలు ఏ కులం వారి ఆశ్రిత కులం? సో వీటి ఆన్సర్స్ ఎవరికైతే తెలుసో వాళ్ళు కమెంట్ చేయండి. Finally done with the third slot. So అన్ని స్లాట్స్ అయిపోయాయి కాబట్టి ఇంకా స్టాప్ చేస్తున్నాను ఇక్కడికే. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక don't forget to like, share, subscribe. Thank you. Bye bye.